అందరికీ తెలుసు కదా, నిన్న ntr ghat వద్ద అయితే balakrishna జూనియర్ ntr ఫ్లెక్సీలు తొలగించడం అయితే పెద్ద వివాదంగా మారింది. ఈ యొక్క అంశంలో అయితే ఎన్టీఆర్కి అన్ని వర్గాల నుంచి మంచి సపోర్ట్ వస్తుంది. ntr ఒక చాలా మహోన్నత వ్యక్తి అని, నటనలో తన యొక్క తన తాత యొక్క వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నాడని, ఎన్టీఆర్ని ఎవరు కించపరచలేరని అయితే అన్ని వర్గాల నుంచి మద్దతు వస్తుంది. అటు కొడాలి నాని కూడా ఇప్పటికే ఎన్టీఆర్కి సపోర్ట్గా మాట్లాడడం జరిగింది. అలాగే మరి ntr fans కూడా ఎన్టీఆర్ని విమర్శిస్తే బాలయ్యకి, ఎన్టీఆర్ని విమర్శిస్తే బాలయ్య బాలయ్యకి భవిష్యత్తు ఉండదని అయితే ntr fans చెప్పడం జరుగుతుంది. అలాగే ntr యొక్క గొప్పతనాన్ని ఓర్చుకోలేక బాలయ్య ఇలాంటి పనులు చేస్తున్నారని అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పుడు ఒక మాజీ ఎంపీ సీనియర్ నాయకుడు అయితే ఎన్టీఆర్కి మద్దతుగా నిలవడం జరిగింది. ఎన్టీఆర్ని విమర్శిస్తే ఆకాశాన్ని విమర్శిస్తే విమర్శించినట్టే అని, ఆకాశం మీద ఉమ్మేస్తే తమ మీద తాము ఉమ్మేసుకున్నట్లే అనేది ntr యొక్క గొప్పతనాన్ని చెప్పాడు. ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన యొక్క నటనని, వాళ్ళ తాత యొక్క అంత గొప్ప చరిష్మా కలిగిన నాయకుడు ntr అని. ఈ సందర్భంలో ఎన్టీఆర్ని ఫ్లెక్సీ ntr ఫ్లెక్సీలు తొలగించడం ద్వారా అతనికి జరిగే నష్టం ఏం లేదని, ప్రజల్లో ఇంకా ntr గొప్పతనం బలపడిందని అయితే అటు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ సీనియర్ నాయకుడు అయితే ఎన్టీఆర్కి మద్దతు నిలవడింది. ఏదేమైనా balakrishna ఈ ఫ్లెక్సీ తొలగించడం అనేది నిన్నటి నుంచి రాజకీయంగా దుమారంగా మారింది. అటు అన్ని వర్గాల నుంచి అయితే ఎన్టీఆర్కి సపోర్ట్ వస్తుంది. ఏదేమైనా ntr fans మాత్రం దీనిపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. చూడాలి ఈ అంశం ఎటువైపు వెళ్తుంది. ఏదైనా balakrishna చేసిన ఆ అంశం అనేది చాలా తప్పు. దీన్ని.